అమర్ రహే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
దీంట్లో దీంట్లోనే ఇంకోసారి
ముందు పోమమ్మా.
బాగా వస్తుంది, ఎనికి రాండి మీరు.
మీరు ఫోటో రాదు.
ఎనికి రాండి.
వెయిట్ వెయిట్ ఆగు. Madam goes goes కొద్దిగా అటు తిరుగు, అటు తిరుగు. సార్, ఒక్క అదా. ఒకే సైడ్ రా మీరు, అటు సైడ్ అటు సైడ్. రిపోర్ట్. కొద్దిగా.
దేవా, మీ యొక్క అభీష్టం నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను. మీ చిత్తానుసారముగా ప్రతి ఒక్కటి కూడా చక్కగా జరిగించమని నీకు మహిమకరముగా ఈ స్థలమందు ప్రభువ సంతృప్తితో, సంతోషంతో, సమాధానంతో మమ్మల్ని నింపమని, భవిష్యత్ అంతటినీ కూడా ప్రభువానికి ప్రభువా తండ్రి చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తూ తల్లి గారు విజయమ్మ గారి విషయంలో ఆమె హృదయాభిలాష నెరవేర్చు వారి ప్రా విరిచి వడ్డించాడు ప్రభు. ప్రియులు డాక్టర్ వైఎస్ఆర్ గారి జీవితం ఎన్ని తరములు కాదు కదా, ఎన్ని సంవత్సరములు కాదు కదా, మరువలేనటువంటి జీవితం.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని సహవాసం చేసినటువంటి వ్యక్తి ఈ పవిత్ర స్థలంలో దేవుడు మహింపరచబడుతున్నాడు. హార్టీ
చూద్దాం అదే మేము ఆడికి వచ్చాము ఏదో ఫోటోలు పెడతారు కదా.
ప్రతి సంవత్సరం ప్రభు యొక్క భయభక్తులతో అభిమానం పెరుగుతూ ఉండడం చాలా సంతోషం. చదవబడిన లేఖ
భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు. భజన పాలక ప్రస్తుతింతు నీ నామమును. దివ్య పదవిని విడి భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామ.
బాబు ఫోటోగ్రాఫర్ ఏమి ఆ ఫోటోగ్రాఫర్ చెప్పాలి నీకు?
ఏ లైవ్లు ఉండే బుద్ధి తెలియదా?
ధరకు నీవు వచ్చినావు, పరుడనైనా నా కొరకు నీ ప్రాణమునర్పించినావు. భజన చేయుచు భక్త పాలక.
మనవళ్ళు, మనవరాలు, రక్త సంబంధికులు, బంధుమిత్రాదులు ఇక్కడికి చేరి వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని మీరు చూస్తున్నారు. దేవా.
బాబు ఇట్లా కెమెరాలు ఉన్నాయి.